Welcome to square talks. నేను వాసవి సోమరాజు. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Jaisimha గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఆహ్, ఈ మధ్య జరిగిన ఒక సంఘటన సంగారెడ్డి జిల్లా ameenpurలో వివాహే వివాహేతర సంబంధానికి అడ్డుగా వస్తున్నారని చెప్పి ముగ్గురు పిల్లల్ని హత్య చేసిందండి. దాని గురించి మాట్లాడదాం.
దీంట్లో రెండు కోణాలున్నాయండి. ఒకటి నేరం జరిగింది.
హ్మ్.
ఆహ్, నేరం జరిగినప్పుడు మనం షాక్ అవ్వడం అనేది మన ఆహ్, దీన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక ముగ్గురు పెద్దవాళ్ళని ఇంకొక అడల్ట్ అంటే ఎయిటీన్ ప్లస్ మెజారిటీ తీరిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో పద్దెనిమిది ఏళ్ల కంటే ఎక్కువ వయసున్న వాళ్ళని ముగ్గురిని ఇంకో పద్దెనిమిది ఏళ్ల కంటే ఎక్కువ వయసున్న వాళ్ళు చంపితే మనం పెద్దగా షాక్ అవ్వం.
హ్మ్.
ఎందుకంటే ఇటువంటి మర్డర్స్ రోజు న్యూస్‌లో చూస్తుంటాం. లేదు పెద్దవాళ్ళనైనా సరే, చిన్నవాళ్ళనైనా సరే, చిన్న పిల్లలు ఎప్పుడన్నా చంపితే ఈ మధ్య అవి కూడా జరుగుతున్నాయి. చాలా సార్లు స్కూల్లో పిల్లలు ఆహ్, ఇంకా పదో క్లాస్ కూడా పూర్తవ్వని పిల్లలుంటారు కదా!
హ్మ్.
వాళ్ళు కూడా రకరకాల నేరాలకు పాల్పడుతున్నారు.
హ్మ్.
ఇవన్నీ అంటే మనకు ఒక్కొక్క నేరాన్ని ఒక్కొక్కలాగా చూస్తుంటాం.
హ్మ్.
నేరాలు చట్టం దృష్టిలో ఒకేలాగుంటాయి. ఆహ్, చట్టం తన పని ఏం చేయాలో అది చేసుకుంటూ పోతుంటది. సో, నేరము, ఆ శిక్ష అదంతా ఒక ఒక యాంగిల్. బట్ దానికున్న సామాజిక ప్ర సమాజం మీద అది చూపించే ప్రభావము, లేదంటే నేరం చేసిన వాళ్ళ పట్ల మనకుండే ఆహ్, భావం కావచ్చు, ఆహ్, వాళ్ళ పట్ల మనకుండే దృష్టికోణం కావచ్చు, దీన్ని బట్టి మనం షాక్ ఎట్లా అవుతాం అనేది ఒక ఉంటదనమాట.
హ్మ్.
ఇప్పుడు ఈ పర్టిక్యులర్ కేస్‌లో జరిగిందేంటంటే ఆహ్, చనిపోయిన ముగ్గురు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి నిజంగా ఏం తెలీదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ముగ్గురు స్కూల్‌కెళ్ళే చాలా చిన్న పిల్లలు. వాళ్ళు ఏ తప్పు చేయలేదు. వాళ్ళు చనిపోవడానికి కారణం వాళ్ళు చేసిన తప్పు అయితే కాదు.
హ్మ్.
వాళ్ళు ఆహ్, ఏ పొరపాటు చేయలేదు, ఏ తప్పు చేయలేదు. వాళ్ళు చావుబ చనిపోవడం అనేది దురదృష్టకరము, చాలా బాధపడాల్సిన విషయం.
హ్మ్.
అసలు పిల్లలు చనిపోవడం అనేదే బాధాకరమైతే, చంపింది ఎవరు అనేది చూసినప్పుడు మనకి ఇంకా షాకొస్తది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఆ పిల్లల్ని ఎవరో పడని వాళ్ళో, శత్రువులో లేదంటే ఆహ్, ఏ బ బ ఒక బాగా అంటే సీరియల్ మర్డర్స్ చేసో, లేదంటే చాలా పోలీస్ రికార్డ్స్ ఉండి కొందరి మీద చాలా కేసులుంటాయి.
హ్మ్.
అటువంటి దుర్మార్గులు ఎవరైనా చంపితే కూడా మనం పెద్దగా భయ అంటే హ్మ్, ఊహించిందే అది.
హ్మ్.
కానీ ఇక్కడ చంపింది ఎవరు అంటే తల్లి చంపింది.
అవును.
తల్లి వయసు థర్టీ ఇయర్స్.
హ్మ్.
పేరు రజిత. అండ్ ఆమె ప్రొఫెషన్ ఏంటంటే టీచర్.
హ్మ్.
చూడండి ఎంత అంటే ఆహ్, ఒక్కొక్క విషయం తెలిసినా కొద్దీ షాక్ అవుతడము, షాకింగ్ అంశాలు ఇంకా బయటొస్తున్నాయి.
హ్మ్.
తల్లి పిల్లల్ని చంపడమే బ- మనము ఊహించలేని విషయం.
అవును.
రెండోది ఆమె స్కూల్‌లో టీచర్‌గా పనిచేస్తున్నారు.
హ్మ్.
ఆమె టీచర్‌గుండి పిల్లలందరిని చు- రోజు చూస్తూ ఉంటుంది గదా!
హ్మ్.
చూస్తున్నప్పుడు ఆమెకు పిల్లల పట్ల ఒక టీచర్‌కి పిల్లల పట్ల ఏముంటుంది?
హ్మ్.
వాత్సల్యం ఉండాలి. అంటే వాళ్ళ పట్ల ప్రేమ, బాధ్యత అవన్నీ ఉండాలి.
హ్మ్.
కానీ ఇక్కడ జరిగిందేంటంటే ఆమె తన క్లాస్‌లో ఎవరో పిల్లలు కాదు. తన సొంత పిల్లల్ని చంపేసింది.
హ్మ్.
సరే పోనీ ఒక తల్లి పిల్లల్ని చంపడము, ఆ తల్లి టీచర్ అయ్యుండడము ఇవన్నీ పక్కన పెడితే ఎందుకు చంపిందనే కారణం చూసినప్పుడు మనకి ఇంకా ఒళ్ళు జలదరించే ఇది ఉంటదనమాట.
హ్మ్.
తల్లికి ఆ పిల్లలు అడ్డొస్తున్నారు. ఎన్- దేనికి? ఆమె తన ప్రియుడితో కలిసుండాలనుకుంటుంది. ఆ ప్రియుడెవరు? ఎప్పుడో పదో క్లాస్‌లో వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు. ఆ ప్రేమించుకున్న వాడికి ఇప్పుడు ఈమెతో మళ్ళీ కలిసుండాలనుంది. ఈమెకి కూడా వాడితో కలిసుండాలనుంది.
హ్మ్.
త- ఇప్పుడు తనతో పాటున్న భర్త మీద ఈమెకి పెద్దగా హ్మ్. ఆసక్తి లేదనుకోవచ్చు. లేదంటే ఆహ్, ఇంకేముందో వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన సమస్యలేంటి? లేదంటే ఏజ్ గ్యాప్ ఎక్కువుండొచ్చు.
హ్మ్.
ఆమెకి వాళ్ళ భర్తకి ఏజ్ గ్యాప్ ఎక్కువుండొచ్చు. మొత్తం మీదైతే ఆమె ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఈమె జీవితంలోకొచ్చిన తర్వాత వాళ్ళిద్దరి రొమాన్స్‌కి పిల్లలు అడ్డొస్తున్నారని పిల్లల్ని చంపేయడమే కాకుండా పోలీస్ స్టేషన్‌కెళ్ళి ఏదో పెరుగన్నం తింటే మా హెల్త్ పాడైంది అని అబద్ధాలు చెప్పి అంటే సాధారణంగా నేరస్- నేరాలు చేసిన వాళ్ళు ఎవరైనా అనుకునేదేంటంటే పోలీసులని ఈజీగా మేము బురిడీ కొట్టిచ్చేస్తాము, తప్పించుకుంటామని అనుకుంటారు గానీ పోలీసు వ్యవస్థ అనేది చాలా పెద్దది.
హ్మ్. హ్మ్.
దాన్ని తప్పించుకోవడం అనేది చాలా వరకు సాధ్యం కాదు.
హ్మ్.
పోలీసులు ఎప్పుడన్నా చూసి చూడనట్టు వదిలేస్తే వదిలేస్తారేమో గానీ నేరస్తుడు తన తెలివితో పోలీసులను తప్పించుకోవడం అనేది దాదాపుగా కష్టం.
హ్మ్.
ఎంత పెద్ద నేరస్తుడైనా ఏదో ఒక చారేసి దొరికిపోతాడు. అటువంటిది ఈ తల్లి ఆహ్, తెలివి తక్కువతనంతో తన స్వార్థం కోసము ఆ పిల్లల్ని చంపిన తర్వాత జస్ట్ కొన్ని గంటల్లోనే విషయం తెలిసిపోయింది.
హ్మ్.
సరే ఆమెను అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇదంతా నేరము, చట్టము తర్వాత అది కోర్ట్‌కెళ్తుంది ఆ కేసు. ఆమెకి ఏ శిక్ష వేయాలనేది న్యాయస్థానం నిర్ణయిస్తుంది. అది మనం చెప్పే విషయం కాదు.
హ్మ్.
కాకపోతే కఠినమైన శిక్ష పడాలని కోరుకుంటాం మనమందరం. కానీ ఈ కేస్‌లో రెండో పార్శ్వం ఏంటి? రెండో ఆహ్, సెకండ్ వ- వ- రెండో దృష్టి ఏంటి అంటే దీంట్లో
హ్మ్.
వీళ్ళు ఈమెకా బాయ్ ఫ్రెండ్ ఎక్కడ పరిచయమయ్యాడు?
హ్మ్.
వ- ఈమెకిప్పుడు ముప్పై ఏళ్ళు.
హ్మ్.
పదో క్లాస్ చదివినప్పుడు అంటే దాదాపు ఒక పదిహేనేళ్ల కింద.
ఆ!
ఒకటో ఒక ఒక దశాబ్దంన్నర కింద.
హ్మ్.
అతడితో పరిచయం ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కడా లేదు.
హ్మ్.
కానీ ఎక్కడ మళ్ళీ పరిచయమయ్యాడు? మళ్ళీ రెండోసారి ఎప్పుడు ఆమె లైఫ్‌లోకొచ్చాడంటే వీళ్ళెవరో పదో క్లాస్ గెట్ టుగెదర్ అని పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు అక్కడికి అతను కూడా రావడం జరిగింది.
హ్మ్.
అతడికి ఇంకా పెళ్లి కాలేదు. ఈమెకి పెళ్లయిపోయింది. ముగ్గురు పిల్లలు.
హ్మ్.
అంటే ఈమె అప్పట్లో వ- తనని ప్రేమించడం ప్రేమించుండొచ్చు పదో క్లాస్‌లో. తర్వాత అతడు అతన్ని వద్దనుకోవడం గాని, లేదంటే పెద్దలు వేరే పెళ్లి చేయడం గాని చేయడం చేసిన తర్వాత ఈమెకు ముగ్గురు పిల్లలు కూడా పుట్టేసారు.
హ్మ్.
పుట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ అబ్బాయి వచ్చి పరిచయమయ్యాడు.
హుహు.
ఇటువంటివి మనకు సినిమాల్లో కూడా కనిపిస్తుంటాయి. ఆ మధ్య నైన్టీ సిక్స్ అని ఒక సినిమా వచ్చింది. అందులో 'త్రిష', విజయ్ సేతుపతి ఉంటారు.
హ్మ్.
'నైన్టీ సిక్స్' సినిమా కాన్సెప్ట్ ఇదే. పదో క్లాస్‌లో తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో పదో క్లాస్ చదువుకున్న వాళ్ళందరూ ఒక దగ్గర కలుస్తారు.
హ్మ్.
కలిసినప్పుడు ఆ హీరోయిను, ఆ హీరో వాళ్ళిద్దరూ పదో క్లాస్ ఉన్నప్పుడు ప్రేమించుకుంటారు.
హ్మ్.
కానీ ఒకరికొకరు చెప్పుకోకుండా ఉంటారు. లేదు అదంతా ఒక సి- సినిమా స్టోరీ. తర్వాత విడిపోతారు.
అవును.
విడిపోయిన తర్వాత హీరోయిన్ 'త్రిష'కేమో వేరే అతనితో పెళ్లయిపోతుంది. సింగపూర్‌లో ఉంటది. ఆమెకు పిల్లలు గూడా ఉంటారు.
హ్మ్.
అది మొత్తం ఆమెది లైఫ్ నడుస్తూ ఉంటది.
హ్మ్.
ఇటు ఇక్కడ ఈ పదో క్లాస్‌లో ఆ అమ్మాయిని ప్రేమించిన వాడు మాత్రం పెళ్లి లేకుండా వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్‌గా అట్లా తిరుగుతూ ఉంటాడనమాట.
అవును.
ఈ తిరుగుతూ ఉన్నప్పుడు వీళ్ళిద్దరికీ మళ్ళీ గెట్ టుగెదర్‌లో కలుస్తారు.
హ్మ్.
కలిసిన తర్వాత ఏమైంది అనేది సినిమా.
హ్మ్.
సినిమా చాలా బానే ఉంటుంది. సినిమాటిక్‌గా చూసినప్పుడు బానే ఉంటుంది. చాలా సున్నితంగా తీస్తాడు డైరెక్టరు బావుంటుంది. కానీ ఈ 'నైన్టీ సిక్స్' అనే సినిమా సక్సెస్ అయిన తర్వాత కావచ్చు, అంతకు ముందు నుంచి అండ్ ఈ మధ్య ఒక ట్రెండ్ ఇక్కడేంటంటే టెన్త్‌లో కల్- చదువుకున్న వాళ్ళందరూ లేదా ఇంటర్‌లో, డిగ్రీలో ఎక్కడెక్కడో చదువుకున్న వాళ్ళందరూ గెట్ టుగెదర్ అని ఓ ఐదేళ్ల తర్వాత, పదేళ్ల తర్వాత, ఇరవై ఏళ్ల తర్వాత వీళ్ళందరూ కలుస్తున్నారు.
హ్మ్.
ఈ కలిసినప్పుడు పైకి అందరూ ఏం జెప్తారంటే మామూలుగా అప్పుడెప్పుడో నాతో పాటు చదువుకున్న స్నేహితులందరిని కలవడానికెళ్తున్నానని జెప్తారు.
హ్మ్.
అది నిజం. కలవడానికెళ్ళడం అనేది నిజం. అందరూ పాత ఫ్రెండ్ ఎవరికైనా మన ఎవరికైనా గూడా ఒక పదేళ్ల కిందో ప- ట్వెంటీ ఇయర్స్ కిందో మనతో పాటు స్కూల్‌లో చదువుకున్న ఫ్రెండ్స్ ఉంటారు గదా!
అవును.
బాల్యమిత్రులు. వాళ్ళని కలవడం అంటే మనందరికీ కూడా ఎక్సైట్‌మెంట్ ఉంటుంది. బట్ ఈ ఎక్సైట్‌మెంట్ అని చెప్తున్న మాట ఎంతవరకు వాస్తవం అనేది గూడా మనం బాగా ఆలోచించుకోవాలి.
హ్మ్.
క్లాస్‌లో ముప్పై మంది ఉంటే మనతో పాటు ఇంకో ఇరవై తొమ్మిది మంది ఉంటారు గదా!
అవును.
ఆ ఇరవై తొమ్మిది మందితో మనకు సాధారణ స్నేహం ఉంటుంది. ఈ సాధారణ స్నేహం పక్కన పెడితే పదో క్లాస్‌లో, ఇంటర్‌లో, డిగ్రీలో ప్రేమ వ్యవహారాలు చాలుంటాయి. కొన్ని చెప్తాము, కొన్ని చెప్పము. కొన్ని వన్ సైడ్ ఉంటాయి. కొన్ని టూ సైడ్ ఉంటాయి. కొన్ని ఫ- వర్కౌట్ అవుతాయి. కొన్ని క- వర్కౌట్ కావు. ప్రతి మనిషి జీవితంలో కూడా ప్రేమ జరిగి పెళ్లి అవ్వకుండా ఉండిపోయే లవ్ స్టోరీస్ చాలుంటాయి.
హ్మ్.
ఈ విధంగా చూసినప్పుడు ప్రతి వాళ్ళకి కూడా ఒక ఎక్స్ ఉంటారు. అంటే ఎక్స్ బాయ్ ఫ్రెండో, గర్ల్ ఫ్రెండో ఉంటారు.
హ్మ్.
ఈ మొత్తం ముప్పై మంది క్లాస్‌మేట్స్ ఉంటే మనం వెళ్లి కలుద్దామని ప్ర- భావిస్తున్నది ఎవరిని అంటే ఆ మిగతా వాళ్ళందరిని కాదు నిజానికి. నిజ- మనకు మనం మనస్సాక్షిని ప్రశ్నించుకుంటే చెప్పేదేంటంటే ఆ మిస్ అయిపోయిన ఎక్స్ బాయ్ ఫ్రెండో, గర్ల్ ఫ్రెండో ఒక్కరుంటారు గదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళ కోసం వెళ్తారు వీళ్ళు యాక్చువల్‌గా.
అవును.
అది ఒప్పుకునేంత నిజాయితీ మనకుంటుందా? ఉండదా? అనేది సెకండరీ. మనం ఎవరికి చెప్పకున్నా మన మనసులో అయితే తెలుస్తది గదా! సో, ఈ గెట్ టుగెదర్‌లలో జరిగేదేంటంటే ఫ్రెండ్స్‌ని కలవడం అనేది అందరికీ పైకి కనిపించే విషయం. కానీ మన టెన్త్‌లోనో, ఇంటర్‌లోనో ఎప్పుడో ఆగిపోయిన అర్ధాంతరంగా ఆగిపోయిన ప్రేమ కథ ఉంటుంది గదా! ఆ ప్రేమ కథ తాలూకా ప్రియుడు గాని, ప్రేయసి గాని మళ్ళీ కలుస్తారని చాలామందెళ్తారు.
అవును.
అయితే వెళ్ళినప్పుడు మాక్సిమం ఓ తొంభై తొమ్మిది శాతం మంది ఆర్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది వెళ్తారు, కలుస్తారు. ఆహ్, మళ్ళీ ఎవరింటికి ఆళ్ళెళ్ళిపోతారు.
హ్మ్.
ఎందుకంటే అతడికి పెళ్లయిపోయి ఉండొచ్చు, ఈమెకి పెళ్లయి ఉండొచ్చు. లేదా అతడికి అవ్వకున్నా ఈమెకైతే అయ్యి పిల్లలుంటారు, భర్తుంటాడు కాబట్టి వెళ్ళిపోతారు. అది మర్చిపోతారు. లేదంటే వాట్సాప్‌లోనో ఎక్కడో టచ్‌లో ఉంటారు. కానీ అంతకు మించి హద్దులు దాటరు చాలామంది. అది ఎందుకు అంటే సమాజం పట్ల భయం కావచ్చు, లేదంటే ఇప్పుడు తాము పెళ్లి చేసుకున్న ప్రస్తుత తమ భార్య లేదా భర్త పట్ల నిజమైన ప్రేమ ఉండొచ్చు, లాయల్టీ ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ కొందరు మాత్రం ఇప్పుడు నేను చెప్పిన ఈ ఎగ్జాంపుల్‌లో ఈ రజిత అనే ఆమె ఆమె చేసిందేంటంటే హద్దులు దాటేశారు.
హ్మ్.
ఆమెకి భర్త ఉన్నాడు. అయినా సరే ఇంకో ప్రియుడిని కోరుకుంది. పాత ప్రియుడిని కోరుకుంది.
హ్మ్.
అది తప్పు ఒప్పుల విషయం పక్కన పెడితే అది చాలా డేంజర్. ఎందుకంటే సమాజంలో దాని పట్ల చాలామందికి వ్యతిరేకత ఉంటది. వివాహేతర సంబంధం అంటే చాలామందికి ఇష్టం ఉండదు. అంటే వివాహేత వివాహేతర సంబంధం పెట్టుకున్న వాళ్ళ పట్ల సమా ఇప్పటికీ మన సమాజం ఆహ్, చులకన భావంతో చూస్తుంటుంది.
హ్మ్.
కోర్టులేమంటున్నాయి అదంతా కాదు. నైతికంగా, నైతికంగా ఒక భర్త ఉన్నప్పుడు మాజీ ప్రియుడితో కలిసి తిరగాలనుకోవడం తప్పు అనేది ప్రజల ఉద్దేశ్యం.
అవును. అవును.
అంతకంటే ముఖ్యం ఏంటంటే ఓ పిల్లలున్నప్పుడు ఒకరు లేదా ముగ్గురు, ఇది ఈ కేసులో అయితే ముగ్గురు పిల్లలున్నారు. ఈ ముగ్గురేసి పిల్లలున్నప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏంటని ఆలోచించాల్సిన అవసరం కూడా తల్లిదండ్రులకుంటుంది.
ఉంది. అవును.
సో, ఇప్పుడు పెళ్లయింది. పెళ్లైన మరుసటి సంవత్సరము పిల్లలు పుట్టారు. ఒకరు లేదా కవల పిల్లలు ఒకరో ఇద్దరో పుట్టారు. అట్లా ఒక నాలుగైదేళ్ల కాలంలో వీళ్ళకు ముగ్గురు పిల్లలు పుట్టారు. ఈ ముగ్గురు పిల్లల్ని పెంచి పెద్ద చేసి ఒక ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు వచ్చేదాకా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే కదా!
అవును.
అందులో తల్లి బాధ్యత కూడా ఖచ్చితంగా ఉంటుంది కదా!
అవును.
సో, ఇప్పుడు ఆ పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళకొక పి ప ఇరవై ఐదు, పాతికేళ్ళు ఇయర్స్, ఇరవై ఐదు ఇయర్స్ వచ్చేదాకా వాళ్ళ బాధ్యత చూసుకోవాల్సిన ఒక ఇదుంది కాబట్టే వాళ్ళని కన్నారు.
అవును.
సో, పిల్లల్ని కనిన తర్వాత ఆ బాధ్యత నుంచి తప్పుకోవాలని ప్రయత్నించడం అనేది రిస్కీ. ఈ ప ఈమె అదే పని చేసిందనమాట.
హ్మ్.
తామే ఒక ఆయనను పెళ్లి చేసుకుంది. పిల్లల్ని కనేసింది. తర్వాత మళ్ళీ మాజీ ప్రియుడు ఆమె జీవితంలోకొచ్చాడు. వచ్చిన వాడుకి వాడికి ఇంకా పెళ్లవ్వలేదు. ఆహ్, అతను ఈమె కలిసి ఉండాలనుకున్నారు. కలిసి ఉండాలనుకున్నప్పుడు మరి భర్తని, పిల్లల్ని వదిలేసి ఇంటి నుంచి పారిపోయినా సరిపోయేది. జనం తిట్టుకుంటే తిట్టుకునేవాళ్ళు. అది కూడా తప్పు. కానీ పారిపోయినా పర్లేదు. కానీ ఇక్కడ జరిగిందేంటంటే పిల్లల్ని చంపేస్తే తను హ్యాపీగా ఉండొచ్చనుకుంది.
హ్మ్.
అది చాలా దుర్మార్గము, విషాదకరమైన విషయం అన్నమాట.
అవును.
సో, దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే గెట్ టుగెదర్ పేరు చెప్పి పాత మిత్రుల్ని కలుస్తున్నాము అంటే మనం చాలా జాగ్రత్తగుండాలి.
అవును.
ఎందుకు కలుస్తున్నాం అనే విషయంలో మనకు క్లారిటీ ఉండాలి. కలిసినప్పుడు గత అనుభవాలు లేదంటే అప్పుడున్న అఫైర్‌లు కావచ్చు, లేకపోతే ప్రేమ వివాహ వ్యవహారాలు కావచ్చు, వన్ సైడ్ లవ్‌లు కూడా ఉంటాయి చాలా సార్లు.
అవును.
ఇటువంటివన్నీ సడెన్‌గా మళ్ళీ భగ్గుమని అంటుకునే అవకాశం ఉంటది.
హ్మ్.
ఎందుకంటే కోరిక అనేది మనం అణిచిపెడితే అదక్కడ ఉంటది.
అవును.
పూర్తిగా పోయిందని కాదు. ఆ విధంగా మనం ప్రేమ అని చెప్పుకునేది ఏంటి బేసిక్‌గా అది కోరిక.
హ్మ్. హ్మ్.
ఒకరి పట్ల ఇంకొకరికి ఉండే కోరిక. దాన్ని ఒక దశలో మనం అణిచిపెట్టేసినాం.
హ్మ్.
అణిచిపెట్టేసిన దాన్ని మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు అది ఎటువైపైనా పోవచ్చనమాట.
హ్మ్.
ఇక్కడ ఇటువంటి కేసులలో జరుగుతుందదే.
అంటే అవి జస్ట్ ఆహ్, పూర్వమిత్రుల సమ్మేళనం అని చెప్పి పెట్టేవాళ్ళు గదా! మీరన్ అదే గెట్ టుగెదరు.
అవును.
అంటే పాత రోజులు తలుచుకొని మాట్లాడి వదిలేస్తే బావుంటుంది.
చాలామంది అదే చేస్తున్నారు గూడా.
గెట్ టుగెదర్ అనేది అందరూ ముఖాముఖిగా మాట్లాడుకోవాలి, వదిలేసేయాలి.
అహా! మన అదృష్టం ఏంటంటే చాలామంది అదే చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఈ గెట్ టుగెదర్‌లకెళ్ళిన వాళ్ళు, పూర్వమిత్రుల సమ్మేళనంకెళ్ళిన వాళ్ళు అందరూ ఇట్లా ప్రవర్తిస్తారని కాదు.
హ్మ్.
కొందరు మరీ sixty years, seventy fifty years, sixty years వాళ్ళు కూడా గెట్ టుగెదర్ అని ఎళ్తారు.
హ్మ్.
వాళ్ళు ఇటువంటి తప్పు చేయకపోవచ్చు. ఇప్పుడు ఈ రజిత అనే ఆమె థర్టీ ఇయర్సే ఉంది కాబట్టి చేసుండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఫిఫ్టీ ప్లస్ వాళ్ళైతే ఇంకొంచెం మెచ్యూరిటీగా మెచ్యూర్‌గా ఆలోచించుండొచ్చు.
హ్మ్.
ఉంటాయి. చ ఏజ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. వాళ్ళు వాళ్ళున్న పరిస్థితులుంటాయి. లేదు వాళ్ళిప్పుడున్న వైఫ్ ఆర్ హస్బెండ్‌తో వాళ్ళెంత అన్యోన్యంగా ఉంటున్నారనేది ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఒక చిన్న డేంజర్ ఏంటంటే పాత ఆహ్, వ్యవహారం ప్రేమ వ్యవహారమో లేకపోతే లవ్ అఫైరో ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ తట్టి లేపినప్పుడు అది ఏదో ఒక విధంగా ఒత్తిడికే కారణమవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి సాధ్యమైనంత వరకు ఏంటంటే పాత స్నేహాన్ని గుర్తు చేసుకోవడంలో తప్పు లేదు.
హ్మ్.
కానీ పాత ప్రేమ వ్యవహారాల జోలికి వెళ్తే అది కొంత రిస్కీ. మనసుకి మీద ఒత్తిడి పడే అవకాశం ఉంది. ఎందుకంటే అప్పట్లో అది అక్కడ అర్ధాంతరంగా ఆగిపోయింది కాబట్టి, ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం కదిలించిన కదిలిస్తే ఇద్దరిలో ఏ ఒక్కరు ఎక్కువ స్పందించినా గూడా ఇద్దరికీ డ్యామేజ్ అవుతుంది.
అవును సార్.
ఇప్పుడు ఈ అమ్మాయి తన పిల్లల్ని చంపేసింది పర్లేదు. బట్ ఆ అబ్బాయి కూడా ఇంకేమి చేస్తూ చేసే చేసుండొచ్చు కదా! ఈ మధ్య ఇటువంటివి చాలా వస్తున్నాయి. ఆహ్, నార్త్ ఇండియాలో ఒక భర్త తన భార్యను ప్రేమగా చూసుకునేవాడు. చాలా డ పెద్ద ఉద్యోగం చేస్తాడు. తనకు పిల్లలున్నారు. హ్యాపీ లైఫ్ వాళ్ళది. అయినా సరే ఆహ్, భర్త మంచి ఉద్యోగం చేసే అతడు అందగాడు కూడా. చూడ్డానికి కూడా బానే ఉన్నాడు. ఇన్ని ఉన్నా సరే ఈ అమ్మాయి తన ఇంకో ప్రియుడితో కలిసి అతన్ని చంపి, ముక్కలు చేసి పరమ దారుణంగా ఇది చేసింది.
హ్మ్.
అక్కడేమి గెట్ టుగెదర్ లేదు. ఏం లేదు. వాడెప్పుడో టెన్త్ క్లాస్ వాడు కూడా కాదు. కానీ ఈ వివాహేతర సంబంధం పెట్టుకోవడానికి ఖచ్చితంగా పాత పదో తరగతి ప్రియుడే రావాల్సిన పని లేదు.
హ్మ్.
బట్ నేను చెప్పేదేంటంటే వివాహేతర సంబంధం అనేదే ప్రమాదం.
హ్మ్.
ఆ వివాహేతర సంబంధం ప్రమాదకరమైన దానికి ఈ పూర్వమిత్రుల సమ్మేళనాలు ఇంకొంచెం ఆహ్, ఆజ్యం పోసే అవకాశం ఉంది.
అవును సార్.
మా పాతదెప్పుడో ఆహ్, సమాధి చేసేసిన దాన్ని మనం తవ్వి సమాధిలోంచి బయటికి తీస్తే అది ఆహ్, ఏ ఏ పరిణామానికి దారితీస్తుందో చెప్పలేమన్నమాట.
హ్మ్.
ఆహ్, ఎందుకు అంటే దాంట్లో ప్రేమ అని ఉంది ఉంది. కానీ ప్రేమతో పాటు అందులో ఉన్న కామాన్ని కూడా మనం గుర్తించాలి.
హ్మ్.
ఎందుకంటే చాలామంది ప్రేమ వేరు, కామం వేరు అది అని చెప్తుంటారు. ప్రేమ గొప్పదే కావచ్చు కానీ, ప్రేమలో అంతర్లీనంగా కామం ఉంటుంది.
హ్మ్.
ప్రప ఒక ఆడ, ఒక మగ ఇద్దరు ప్రేమించుకుంటున్నారంటే అర్థం ఏంటి? వాళ్ళిద్దరు ఒకరినొకరు కోరుకుంటున్నారు, కలిసి ఉండాలనుకుంటున్నారు. ఇదంతా బానే ఉంది.
హ్మ్.
కానీ వాళ్ళిద్దరు కలిసి ఉండడానికి ఉందామని కోరుకోవడానికి కారణం ఏంటి? Romantic feeling.
హ్మ్.
హ్మ్.
ఆ రొమాంటిక్ ఫీలింగ్ దగ్గరకొచ్చినప్పుడు వాళ్ళు ఎటువంటి పనులైనా చేయడానికి పోతారు. కోరిక అ- అదుపు తప్పినప్పుడు పిల్లలనైనా చంపేసే పరిస్థితొస్తుంది.
హ్మ్.
లేదు భర్తను చంపేసే పరిస్థితొస్తుంది.
అవును.
ఇటువంటి కేసులు రోజు వస్తుంటాయి.
ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కూడా ఎక్కువొస్తాయి మళ్ళీ.
ఆ! అంటే ఒక మర్డర్ జరిగితే దాని వెనుక అనేక కారణాలుంటాయి. మనకు పైకి కనిపించేదే నిజం అనుకోవడానికి లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ పర్టిక్యులర్ కేస్‌లో మరి జరిగిందేంటంటే, ఎప్పుడో పోయిన ఆహ్, ఆహ్, లవ్ స్టోరీ ఏదైతే ఉందో దాన్ని తిరిగి ఆగ- కంపను తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నట్టుగా, గాలికి పోయే దాన్ని మళ్ళీ నెత్తి మీదేసుకున్నట్టుగా, వెళ్ళి ఆ పాత మిత్రుల్ని కలిసి, అదే గె- గెట్ టుగెదర్ మీటింగ్‌లో ఇంకా చాలామంది కలిసుంటారు గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి ఏ సమస్య రాలేదు. వీళ్ళిద్దరికి ఎందుకొచ్చిందంటే వీళ్ళిద్దరిలో అప్పట్లో ఉన్నది కాస్త ఇప్పుడు మళ్ళీ ఆహ్, ఏమంటారు? రాజుకుందది.
హ్మ్.
అప్పుడేదో హ్మ్. అయిపోయింది నడిచింది. నివురుగప్పిన నిప్పంటారు గదా! అట్లా నివురుగప్పిన నిప్పులాగా ఉండిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఆ నిప్పులోంచి మంటొచ్చింది మళ్ళీ. ఈ మంట
కానీ మీరు చెప్పిందొకటి వాస్తవం సార్. ఏంటంటే అందరూ పూర్వమిత్రుల్ని కలవాలి అనుకుని అట్లా గూడా ఉంటారు. అదే ఆలోచనతో వచ్చేవాళ్ళుంటారు. అండ్ మనసులో నిజంగా గతంలో మళ్ళీ ఆ లవ్ అఫైర్ అంతా తలుచుకొని దాన్ని మళ్ళీ కలవాలి అని చెప్పి వచ్చేవాళ్ళు గూడా ఉంటారు గదా!
ఉంటారు. ఖచ్చితంగా ఉంటారు.
కానీ అప్పుడిలాంటివి పెట్టినప్పుడు కూడా
ఓకే. ఇప్పుడు నే- మనం సింపుల్ లాజిక్ ఉపయోగిస్తే ఏంటంటే, ఇద్దరు మిత్రులు పూర్వమిత్రులు కలుసుకోవాలి అంటే ఎప్పుడైనా కలుసుకుంటారు.
హ్మ్.
ఇద్దరు అబ్బాయిలు మళ్ళీ కలుసుకోవాలనుకుంటున్నారు. ఇద్దరు అమ్మాయిలు మళ్ళీ కలుసుకోవాలనుకుంటున్నారు. ఏ పెళ్లిలోనో, ఇంకెక్కడో ఎక్కడో దగ్గర కలుసుకుంటుంటారు గదా!
హ్మ్.
దానికొక సెపరేట్ మీటింగ్ అక్కర్లేదు. మీటింగ్ పెట్టుకొని కలుస్తున్నారంటే, అయితే ఫ్రెండ్‌షిప్ కోసం గూడా అయ్యుంటది.
హ్మ్.
దాన్ని నేనేం వాళ్ళని అనుమానించట్లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఫ్రెండ్‌షిప్ వెనకాల ఇటువంటి కారణాలు గూడా ఉంటాయి.
అవును.
అక్కడికొచ్చేవాడు ఏ ఉద్దేశ్యంతో వస్తున్నాడో చెప్పలేం.
చెప్పలేం.
నలభై మందొస్తే నలభై మందిలో ఇద్దరు ఈ ఉద్దేశ్యంతో కూడా రావచ్చు. తన పాత గర్ల్ ఫ్రెండ్‌నో, గ- బాయ్ ఫ్రెండ్‌నో చూడొచ్చు అనే ఉద్దేశ్యంతో.
హ్మ్. హ్మ్.
దీంట్లో మళ్ళీ ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ కూడా ఉండొచ్చు.
హ్మ్.
ఒక అమ్మాయిని ఇద్దరు అబ్బాయిలు ప్రేమించుండొచ్చు అప్పట్లో.
హ్మ్.
లేదా ఒక అబ్బాయిని ఇద్దరు అమ్మాయిలు ప్రేమించుండొచ్చు.
హ్మ్.
ఇది అంటే ప- పదో క్లాసు, ఇంటర్, డిగ్రీ కాలంలో మనుషుల తెలివితేటలు ఏముంటాయి? పెద్ద మెచ్యూరిటీ ఉండదు గదా! ఆ టైంలో ఎవరెవరినైనా ప్రేమిస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అవన్నీ వర్కౌట్ అవ్వవు.
హ్మ్.
కొన్నిసార్లు విడిపోతారు. కలిసి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఏం గొప్పగా ఉండకపోవచ్చు. కానీ విడిపోయే కేసులెక్కువుంటాయి.
హ్మ్.
మనం చదువుకుంటున్న విద్యార్థులుగున్నప్పుడు జరిగే ప్రేమలన్నీ విడిపోయే అవకాశాలెక్కువుంటాయి.
హ్మ్.
తర్వాత ఎవరినో చేసుకుంటారు. అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, లవ్ మ్యారేజ్ కావచ్చు, ఏదైనా చేసుకుంటారు. కానీ తిరిగి వెనక్కెళ్ళి మళ్ళీ ఆ పాతది గుర్తు చేసుకున్నప్పుడు మనం హ్మ్. మ- అంటే మన మనసు మీద మనకు నియంత్రణ ఉండి, ఎవరి దారిన వాళ్ళు ఉండి మెచ్యూర్‌గా బిహేవ్ చేయగలిగితే సంతోషం.
హ్మ్.
అట్లాంటి వాళ్ళే ఎక్కువుంటారు గూడా. ఇట్లా మర్డర్‌లు చేసేవాళ్ళు చాలా తక్కువుంటారు. కానీ ఇట్లాంటివి బయటికొచ్చినప్పుడు మనం షాక్ అవుతాం. ప్రబుడు పిల్లల్ని చంపారు కాబట్టి షాక్ అవుతున్నాం. అన కానీ ఇక్కడ వాళ్ళిద్దరూ పూర్వమిత్రులు కలిసారనేది మన ఎవరికీ అభ్యంతరం కాదు. అభ్యంతరం ఏంటంటే కలిసిన తర్వాత ఆ పాత అఫైర్‌ని కంటిన్యూ చేయాలి, ప్రేమని కంటిన్యూ చేయాలనుకున్నప్పుడు పిల్లలు అడ్డుగా ఉన్నారని అడ్డు తొలగించుకున్నారు.
హ్మ్.
ఈ మధ్య కాలంలోనే ఇంకో న్యూసొచ్చింది గదా! ఒక తండ్రి తన చిన్న చిన్న పిల్లలు ఎల్‌కేజీ, ఒకటో క్లాస్ చదువుతున్న పిల్లల్ని తీసుకెళ్ళి చంపేశాడు. ఎందుకు చంపేశాడు అంటే, ఈ పిల్లలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దీనికి సూట్ అవ్వట్లేదు.
హ్మ్.
అంటే పోటీ ప్రపంచాన్ని తట్టుకోలేకపోతున్నారు అని ఆ తండ్రి ఆరోపణ.
హ్మ్.
సూసైడ్ నోట్‌లో కూడా రాసాడు.
హ్మ్.
వాళ్ళని చంపి తను కూడా చచ్చిపోయాడు. ఏమని? అదేదో హోలీ పండుగ సందర్భంలో జరిగింది ఈ న్యూస్.
హ్మ్.
వాడు చెప్తుందేంటంటే చంపేసిన తండ్రి, నా పిల్లలు ఈ పోటీ ప్రపంచంలో మార్కులు సాధించడం గానీ, లేదంటే ఆహ్, మిగతా పిల్లలతో పోటీ పడడంలో గానీ, చదువుల్లో గానీ పోటీ పడలేకపోతున్నారు కాబట్టి వీళ్ళని నేను చంపేస్తున్నానని రాసేసి పెట్టి చచ్చిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ చంపిన దుర్మార్గమైన తండ్రి వాడి స- మానసిక సమస్య ఏంటో మనకు ఐడియా లేదు గానీ, ఎందుకు చంపాడు ఆ ఇద్దరు పిల్లల్ని?
హ్మ్.
ఎల్‌కేజీ ఒకటో క్లాస్ పిల్లలు ఎవరితో పోటీ పడతారు? ఏం మార్కులు సాధిస్తారు? వాళ్ళేం ఐఐటీకెళ్తారా? ఐఐటీనా? లేదంటే ఎంబీబీఎస్ చేయాలా? ఏం లేదు కదా వాళ్ళు. అయినా అంత చిన్న పిల్లల్లో వాడేదో చూసాడు.
హ్మ్.
చూసి వాడికేదో అనిపించింది చంపేశాడు.
హ్మ్.
ఈ విధంగా పిల్లల్ని సొంత తల్లిదండ్రులే చంపడం అనేది వి- అక్కడక్కడ న్యూస్ వచ్చినప్పుడు ఎవరమైనా షాక్ అవుతాం. అయితే దాని వెనుక అనేక కారణాలుంటాయి. ఆ కారణాలు ఒక్కోసారి తల్లిదండ్రుల మానసిక స్థిరిత్ ఏమంటారు మానసికంగా వాళ్ళ స- స్థితి బాలేకపోవడం కూడా అయ్యుండొచ్చు.
హ్మ్.
ఆహ్, మన దేశంలో చాలా మందికి మానసిక రోగాలుంటాయి.
హ్మ్.
కానీ వెళ్ళి ఒక సైకాలజిస్ట్‌నో, డాక్టర్‌నో కన్సల్ట్ చేసి మెడిసిన్ తీసుకోవడం గానీ, థెరపీ తీసుకోవడం గానీ అసలు ఇవేవి చేయకుండా కంటిన్యూ అయిపోతుంటారు.
హ్మ్.
మన నిజానికి మన దేశంలో నూట నలభై కోట్ల మందున్నారు. వీళ్ళకి అనేక రకమైన శారీరక సమస్యలుంటే డాక్టర్ దగ్గరికెళ్తారు. ఏ వాంతులో లేదంటే హ్మ్, జ్వరమో, టెంపరేచర్ వస్తేనో, లేదు క్యాన్సరో, బీపీనో, షుగరో వస్తేనో వెళ్తారు.
హ్మ్. హ్మ్.
కానీ మానసిక సమస్యొస్తే చాలామంది అసలు వెళ్ళరు. సో, అటువంటి మానసిక సమస్యలు పట్టించుకోకుండా వదిలేసినప్పుడు కూడా వాళ్ళు ఏ చర్యలు ఏం చేస్తారో తెలదు. కొందరు తమ ప్రాణాలు తీసుకుంటారు. సూసైడ్ చేస్తారు. కొందరు పక్కోడిని కూడా చంపుతారు.
హ్మ్.
ఈ ఇవన్నీ కూడా ఆలోచించాల్సిందుంటది. మనకు న్యూస్‌లో హెడ్‌లైన్స్‌లో హ్మ్. ఆహ్, టెన్త్ క్లాస్ గెట్ టుగెదర్‌కెళ్ళిన ఒక అమ్మాయి తిరిగొచ్చి తన పిల్లల్ని చంపేసిందనేది మనకు హెడ్‌లైన్‌లో కనిపిస్తది.
హ్మ్.
కానీ ఆమె చంపడానికి అదొకటే కారణం అయ్యుండకపోవచ్చు. ఆమెకింకా వేరే సమస్యలుండొచ్చు, మానసిక ప్రా- సమస్యలుండొచ్చు, ఆర్థిక కారణాలుండొచ్చు, భర్తతో గొడవలుండొచ్చు. అవన్నీ తె- పోలీసులు దర్యాప్తు చేయాలి. లేదంటే కోర్టులు చూడాలి శిక్ష వేసేటప్పుడు. బట్ ఇక్కడ మనం ఈ కేస్‌లో లిమిటెడ్‌గా మాట్లాడుకున్నప్పుడేంటంటే, పూర్వ ప్రేమ కథలు ఏవైతే ఉంటాయో, పర్టిక్యులర్‌లీ ఇప్పుడు పెళ్లయిపోయి పిల్లలతో స్థిరపడున్నప్పుడు, ఆ పూర్వకాలపు ప్రేమ కథలు, ex boy friends, girl friends సాధ్యమైనంత వరకు వాటికి దూరంగా ఉండడం మంచిదనమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తిరిగి వాటిని పొందాలి అనే కోరిక కలిగినప్పుడు అది ఎక్కడికైనా దారి తీయొచ్చు.
Thank you sir.
Okay.
చూసారు గదా! ఇ- ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.